Braaking News చూస్తున్నాం. ప్రజామండలి నెల్లూరు రూరల్ కార్యదర్శి సిపిఎం కార్యకర్త పెంచలయ్య హత్యను నిరసిస్తూ నెల్లూరులో సిపిఎం ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న బంద్ ప్రశాంతంగా సాగుతోంది. స్థానిక గాంధీ బొమ్మ వద్ద గంజాయి డ్రగ్స్ మహమ్మారి దిష్టిబొమ్మను సిపిఎం నేతలు, కార్యకర్తలు దహనం చేశారు. గంజాయిని తరిమికొట్టాలని ఈ సందర్భంగా వారు పిలుపునిచ్చారు. నగరంలో పలు స్కూల్స్ యాజమాన్యాలు స్వచ్ఛందంగా సెలవులు ప్రకటించాయి. ఈ బంద్కు Y C P, C P I, C P I M L, C P M L New Democracy, B S P, E C K, M R P S తో పాటు దళిత సంఘాలు, ప్రజా సంఘాలు మద్దతు తెలిపాయి. మరోవైపు ఈ హత్యకు కారణమైన గంజాయి బ్యాచ్ లీడర్గా భావిస్తున్న లేడీ డాన్ అరవ కామాక్షమ్మ నివాసాన్ని స్థానిక ప్రజలు పూర్తిగా ధ్వంసం చేశారు. పెంచలయ్య హత్య కేసులో ఈమె ఇటీవల అరెస్ట్ కావడంతో ఆగ్రహించిన స్థానికులు ఈ చర్చకు పాల్పడ్డారు. కామాక్షమ్మ ఇంటితో పాటు ఆమె అనుచరులుగా వ్యవహరిస్తున్న వారి ఇళ్లను కూడా ధ్వంసం చేయడం గమనార్హం. ఈ ఘటనతో ఆర్టీఐ కాలనీలో ఉద్రిక్తత వాతావరణం నెలకొంది. నెల్లూరులో తాజా పరిస్థితిపై మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ నాగ్ తేజ్ అందిస్తారు. Hello Nag Tej, good afternoon Nag Tej, చెప్పండి.
Thank you గగన. ఏదైతే కూడా జిల్లా వ్యాప్తంగా సిపిఐ, సిపిఎం నేతలు, ప్రజా సంఘాలు కూడా ఇటీవల జరిగినటువంటి పెంచలే హత్యకు నిరసనగా కూడా జిల్లా పూర్తిగా బంద్ పిలిపించారని చెప్పుకోవచ్చు. ఉదయం తెల్లవారుజాము కూడా ప్రత్యేకించి సిపిఐ నేతలు కూడా ఇటు విఆర్సీ నుంచి ఆర్టీసీ బస్టాండ్ వరకు కూడా పెద్ద ఎత్తున నిరసన చేస్తూ కూడా రోడ్లు ఎక్కిన పరిస్థితి కనిపిస్తా ఉంది. కొంతమంది సిపిఎం నేతలు, అడ్వకేట్లు, ప్రజా సంఘాలు, స్టూడెంట్ యూనియన్ లీడర్ అందరూ కూడా వారి మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. హత్యపై వారు ఏ విధంగా స్పందిస్తారో తెలుసుకుందాం. ముందుగా మీరు చెప్పండి సార్, ఏంటి అసలు ఈ పెంచలే హత్య ఎలా చూడవచ్చు? గంజాయి మోకులు, రౌడీ మోకులు వేటాడి వెంటాడి కేవలం గంజాయి క్రయ విక్రయాలకు అడ్డొస్తున్నారు నేపథ్యంతోనే అతను హత్య చేశారు. ఎలా చూడొచ్చు అంటారు?
ఇది ముమ్మాటికి గంజాయి హత్య. ఎందుకనంటే ఆర్డిటి కాలనీ, హౌసింగ్ బోర్డు కల్లూరుపల్లి దగ్గర ఉండేటువంటి ఆర్డిటి కాలనీలో గంజాయి అమ్మకూడదు, గంజాయి రహిత కాలనీగా తీర్చిదిద్దాలనేటటువంటి ఆలోచనతో పెంచలే అవగాహన సదస్సులు నిర్వహించడం జరిగింది. పెంచలై ఉంటే మేము గంజాయి ఆటలు సాగించలేమనే ఉద్దేశంతో కామాక్షి వాళ్ళ ముఠ అంతకుముందే కామాక్షి మీద గంజాయి కేసులు అనేకమైనటువంటి అయి ఉన్నాయి. దీని ఉద్దేశంతోనే పెంచలైన అంతం చేయాలనేటటువంటి పథకం ప్రకారం పెంచలైని హత్య గావించడం జరిగింది. వాళ్ళు వాళ్ళ పిల్లలు స్కూల్ దగ్గర నుంచి తీసుకొచ్చేటటువంటి క్రమంలో దారి కాసి దాదాపు ఒక పదిహేను మంది దారి కాసి దాదాపు ఆరు స్కూటర్లో వాళ్ళని హత్య గావించడం జరిగింది. ఇది దుర్మార్గమైనటువంటి చర్య.
ఈ రోజు ఈ జిల్లాలో గంజాయి అనేటటువంటి విస్తరించింది. అనేక శివారు ప్రాంతాల్లో ఆటోల్లో తీసుకొచ్చేసి రాత్రి సాయంత్రం అయితే అనేక మంది పిల్లలకి అమ్మేటటువంటి పరిస్థితి ఉంది. ఈ రోజు స్టూడెంట్స్ గంజాయికి అలవాటు పడుతున్నారు. శివారు ప్రాంతాల్లో ఉండేటటువంటి ప్రజలు ఈ విధమైనటువంటి పద్ధతుల్లో అలవాటు పడేటటువంటి పరిస్థితి ఉంది. కుటుంబాలు కుటుంబాలే చిన్నాభిన్నం అయ్యేటటువంటి పరిస్థితి ఉంది. అందుకని మొన్న జరిగినటువంటి నవాబ్పేటలో డబల్ మర్డర్లు గంజాయికి సంబంధించినటువంటి మర్డర్లే. అట్లాగనే రంగనాయలపేట దగ్గర బ్యారేజ్ దగ్గర జరిగినటువంటి మర్డర్లు కూడా ఈ విధమైనటువంటి పద్ధతుల్లో గంజాయికి సంబంధించిన మర్డర్లే. సంతపేటలో జరిగినటువంటి రసూలు అనేటటువంటి ఆయన చంపేసింది కూడా ఈరోజు అదే గంజాయికి సంబంధించినటువంటి మర్డరే. అందుకని మేము ఏం చెప్తున్నామంటే, ఏ రాజకీయ పార్టీ అధికారంలో ఉంటుందో ఆ రాజకీయ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళుగా ఈ గంజాయి మూకలు ఉండేటటువంటి పరిస్థితి ఉంది. అందుకని పోలీసు యంత్రాంగం మీద ఈ రాజకీయ పార్టీ నాయకులే ఒత్తిడి తీసుకొచ్చేసి వాళ్ళని రక్షించేటటువంటి పరిస్థితి ఈ రోజు జరుగుతుంది. కాబట్టి ఇట్లాంటి మర్డర్లు ఈ మధ్య కాలంలో విపరీతంగా జరిగేటటువంటి పరిస్థితి వచ్చింది. అందుకని ఇది ఈ రోజు జరిగేటటువంటి బంద్ ఒక రాజకీయ పార్టీకి సంబంధించిన బంద్ కాదు. ఈ జిల్లాలో డ్రగ్స్ అంతం చేసేదానికి, మాఫియాని అంతం చేసేదానికి జరిగేటటువంటి బంద్ కాబట్టి ఈ ప్రజలందరూ కూడా డ్రగ్స్ అంతం కోసం, మాఫియాని అంతం కోసం మొత్తం కూడా పనిచేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం.
న్యాయవాదుల వారితో మాట్లాడదాం. ఒకసారి చెప్పండి, అసలు ఎలాంటి శిక్షలు ఇంకా, ఎందుకంటే జైలు శిక్ష అనేది చాలా నామకే వాస్తగా మారుతుంది గంజాయి మాఫియా, ఎలాంటి శిక్షలు వస్తే బాగుంటుంది?
ఈ రోజు ఇలాంటి స్మగ్లింగ్ వ్యాపారాలు చేస్తున్న గంజాయి స్మగ్లింగ్ వాళ్ళకి ఖచ్చితంగా కూడా ఆనరబుల్ కోర్టు వారు ఉరి తీయాలని కూడా నేను అంటున్నాను. ఒక మంచి వ్యక్తి, పది మందికి ఉపయోగపడే వ్యక్తి, అలాంటి వ్యక్తిని ఈ రోజు పెంచలేని అతన్ని ఈ విధంగా పొట్టన పెట్టుకోవడం జరిగింది అన్యాయంగా. దానికి కారణం గంజాయి. అలాంటి వాళ్ళని ఇప్పుడు ముద్దాయిలుగా ఉన్నటువంటి వారిని వారిపై రౌడీ షీటర్లు నమోదు చేసి గౌరవ పోలీసు వారు అదేవిధంగా పీటీ యాక్ట్ కూడా ఏర్పాటు చేయాలని, అవసరమైతే గౌరవ కోర్టు వారి ద్వారా ఉరిశిక్ష కూడా చట్టపరంగా విధించాలని కోరుతున్నా. నేను పేటేటి రాజారావు, హైకోర్టు న్యాయవాదిని.
సో ఇది జిల్లాల పరిస్థితి. ఉదయం నుంచి కూడా విఆర్సీ సెంటర్ నుంచి గాంధీ బొమ్మ వరకు కూడా పెద్ద ఎత్తున సిపిఎం నేతలు కావచ్చు, వామపక్ష పార్టీలు, ప్రజా సంఘాలు పెద్ద ఎత్తున కూడా ఇక్కడ చేరుకున్నారు. పూర్తి స్థాయిలో బంధు సహకరిస్తుంది కనిపిస్తోంది. ప్రత్యేకించి పోలీసులు కూడా ప్రత్యేక బందోబస్తు ఏర్పాటు చేశారు. అంతేకాకుండా ఈ యొక్క బంద్ కూడా పూర్తిగా జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజానికం కావచ్చు, షాపులు కూడా మూసివేసి యొక్క హత్యకు నిరసనగా హత్యకు ఎవరైతే ఉన్నారో వారికి పూర్తి స్థాయిలో కఠినమైన శిక్ష విధించాల్సి ప్రధాన డిమాండ్ ఇక్కడ కనిపిస్తుంది కదా.
హాయ్ వ్యూయర్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేసి వైకే టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.